నమస్కారం వెల్కమ్ ఛానల్ ప్రతి క్షణం నిరంతర వార్తా టుసారాల కోసం మీకోసం కొత్త కొత్త అప్డేట్ కోసం ఈ ఛానల్ వీక్షించండి ఈరోజు వార్తలను ముఖ్యాంశాలు విచిత్రంగా ఉంది నిన్నగాక మనం నేను చూసినా బాల్కొండలో పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ పార్టీలో ప్రెస్ మీటింగ్ ఏం పెట్టించాలి మనం పోలీస్ స్టేషన్ లోపల కాంగ్రెస్ వాడు ప్రెస్ మీట్ పెట్టిండు నేను డీజీపీ గారికి చెప్పిన సపోడక వాళ్ళకి ఆయనతో యూనిఫామ్ ఇచ్చి వాళ్ళని నడుపుకోమని రాదు ఎందుకు మీ పోలీస్ నేను చెప్పిన నిజం కాదా గంత ఇజద్ ఒక వ్యవహారం నడుస్తూ ఉంది అలా రాష్ట్రంలో ఎవరు ఏమనుకున్నా ఇది వాస్తవం మల్కాజ్గిరిలో ఇంకా ఘోరం ఇద్దరు గుండగాళ్ళు వచ్చి రోడ్డు మీద గంటసేపు ట్రాఫిక్ జామ్ చేస్తే ట్రాఫిక్ పోలీసుడు ఏం చేస్తుండు వాడు లోకల్ సిఐ ఏం చేస్తుండు ఆ లోకల్ సిఐని ఆ గుండగాడు బానిటి మీద నీ కూర్చొని ఇక్కడ రా వాన్ సంగతి చూడు వీని సంగతి చూడు అంటే ఈ రాష్ట్రం ఎవరు నడుపుతున్నారు కొంతమంది గుండాలు కాంగ్రెస్ కార్యకర్తలు నడుపుతా ఉన్నారా ఇంత హీనంగా ప్రవర్తిస్తారా అందుకే వీళ్ళందరికీ ఒక్కటే మందు సర్వరోగ నివారణ ఏంటిది తెలిసి మా గట్లనే మీరు రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగిరేస్తే వీళ్ళందరూ లైన్ కట్టి ఆనందింటికాడ మీ ఇంటికాడ నిలబడపోతే నన్ను పట్టుకోన్రీ గట్టిగా మీరు గట్టిగా తెలుసుకొని జెడ్పీటీసీలు ఎంపీటీసీలు కొట్టండి హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా అరే రాష్ట్రంలో గాలి మల్లింద్రాబాయి సపడేక్ మనం కూడా తోవ పట్టవలసిందే కేసీఆర్ గారు మళ్ళీ తిరిగి అయితేనే ఉన్నాడు ముఖ్యమంత్రి సప్పుడే మనం కూడా మంచిగా మెసలకుండా ఉంటే మంచిది అధికం చేస్తే కాంగ్రెస్ వాళ్ళ పేరు చెప్పి కాంగ్రెస్ వాళ్ళ మాటలని మనం కూడా సంకనానికి పోతాం రాని వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు మీ తవ్వకొస్తారు